నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆయన తెలంగాణకు ఇన్ఛార్జ్ కూడా అంట, వచ్చారు. తెలంగాణ బీజేపీ నేతలతో భేటీ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు విశ్లేషించడంతో పాటు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సన్నద్ధత ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ నేతలతో చర్చిస్తున్నారు. కానీ ఒక చర్చ కూడా జరుగుతుంది. మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఆయన కూడా అమిత్ షాతో మాట్లాడే అవకాశం ఉంది. ఒక సీక్రెట్ భేటీ నిర్వహిస్తున్నారు. ఆయన బీజేపీలోకి జంప్ అయ్యే పరిస్థితికి సంబంధించి సమాలోచనలు చేస్తున్నారు. ఈ చర్చ కూడా చూస్తున్నాం. ఎట్లా అంటారు?
ఢిల్లీలో బీజేపీ మాజీ జాతీయ అధ్యక్షులు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒకవైపేమో సొంత పార్టీ రిపేర్ చేసుకుంటున్నాడు, ఇంకోవైపేమో పక్క పార్టీకి బెజ్జం పెట్టే పని చాలా ఇదిగా జరుగుతుందన్నమాట. అంటే బీజేపీనేమో నిర్మాణం, ఏది మొన్న పొందిన ఓటమి నుంచి వాళ్ళని ఉత్సాహపరచటము, మళ్ళా రేపటి పార్లమెంట్ ఎన్నికలకి సంసిద్ధం చేయడము, మీలో మీరు కొట్టుకోబాగండి, మీలో మీరు కలతలు వద్దు, అపోహలుంటే తీర్చేసుకోండి అని వాళ్ళకి చెప్తూ secret meeting with Harish Rao.
వద్దు. Harish Rao
ఏది బీఆర్ఎస్లో నుంచి ఓ 25 మంది ఎమ్మెల్యేలని బీజేపీలోకి తీసుకువెళ్తాడు హరీష్ రావు అనే ఒక ప్రచారం తీవ్రంగా ఉన్న నేపథ్యంలో అక్కడ స్ట్రగుల్, అక్కడ వార్ నడుస్తుంది కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్లో కేటీఆర్కిను హరీష్ రావుకి పడటం లేదు, మొత్తం బీఆర్ఎస్ పెత్తనం అంతా కేటీఆరే చేస్తున్నాడు, హరీష్ రావుని డమ్మీంగ్ చేస్తున్నారు అనే దీంట్లో అతను మరి బీజేపీతో లోపాయికారిగా ఒప్పందాలు చేసుకుంటున్నాడు అనేది కూడా వెళ్తున్న నేపథ్యంలో హరీష్ రావు అమిత్ షాతో భేటీ, దానిలో వాస్తవాలు ఎంతవరకు ఉన్నా పైకి మనకు కనపడేది ఏంటయ్యా అంటే బీజేపీలోనే అంతర్గత శత్రువులు ఉన్నారు.
చర్చ,
ఇవాళ అమిత్ షా వీళ్ళందరినీ పిలిపించి మాట్లాడి వార్నింగ్లు ఇవ్వటం కానీ, చివాట్లు పెట్టడం కానీ, మట్టికాయలు వేయడం కానీ చూస్తే కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళిద్దరి మధ్య విభేదాలు,
అవును. మళ్ళీ ఈటల రాజేందర్ ఒకవైపు
ఇదొక తగాదా. ఏది ప్రెసిడెంట్షిప్ అన్నమాట. బీజేపీ ప్రెసిడెంట్గా బండి సంజయ్ని తొలగించటం వల్ల బీజేపీ ఇక్కడ కుదేలైంది. తెలంగాణలో బీజేపీ ఇంత దెబ్బతినటానికి ప్రధాన కారణం బండి సంజయ్ని ప్రెసిడెంట్ నుంచి తప్పించటం.
తప్పించడం.
అన్ని ఉద్యమాలు చేసి అన్నిసార్లు జైళ్ళకు వెళ్ళి 15 సార్లు జైలుకు వెళ్ళినటువంటి బండి సంజయ్ని తప్పించడం ద్వారా అయ్యా ప్రజల్లోకి సరైనటువంటి సందేశాన్ని బీజేపీ ఇవ్వలేకపోయింది. కిషన్ రెడ్డిని ప్రెసిడెంట్ చేయటం అనేదాన్ని సమర్థించుకోలేకపోయింది.
మనం చూసాం. వాళ్ళిద్దరి మధ్య వైరుధ్యాలు అలాగే కొనసాగుతున్నాయి, ఎడముఖం పెడముఖంగానే నడుస్తోంది అనేది అమిత్ షా దృష్టికి వెళ్ళి వాళ్ళిద్దరికీ రాజీ చేయటమా ఏదో మొత్తానికి అక్కడ జరుగుతుంది. నెక్స్ట్ ఇందాక నువ్వన్నది ఈటెల రాజేందర్, అదేంటి, అది మరొక ఎపిసోడ్.
ఆయన రెండు చోట్ల ఓడిపోవటం.
మామూలుగా కమిటీ చైర్మన్లుగా పెట్టిన వాళ్ళంతా వెళ్ళిపోయారు, ఏది కాంగ్రెస్లో చేరిపోయారు. వరుస పెట్టి మనం చూసాం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన ఒక కమిటీ చైర్మన్, ఆయన ఎందులో చేరాడు?
అవునవును, కాంగ్రెస్లో.
విజయశాంతి ఆమె ఒక కమిటీ చైర్మన్, ఆమె ఎందులో చేరింది?
కాంగ్రెస్లోకి వెళ్ళింది.
కాంగ్రెస్లో చేరింది. వివేక్ వెంకటస్వామి ఆయన ఇంకో కమిటీ చైర్మన్గా పెట్టారు. వీళ్ళందరూ ఎన్నికల కమిటీలకు చైర్మన్లు.
అవును అవును అవును.
వెంకటస్వామి కూడా దానిలోనే కలిసిపోయారు. అందరూ కమిటీల చైర్మన్లు మారినా పాపం నిలబడ్డాడు. ఎవరు నిలబడ్డందుకు అతనికి దక్కిన ప్రతిఫలం ఏంటి?
ఈటల రాజేందర్
2 చోట్ల ఓటమి.
ఓడిపోయాడు. ఓకే.
ఈటెల రాజేందర్ 2 చోట్ల ఓటమి వెనుక బీజేపీ పాత్ర ఉంది. బీజేపీలోని కొన్ని శక్తులే ఈటెల రాజేందర్ని ఓడించాయి.
ఓడించాయన. ఓకే.
రేపు తెలంగాణ బీజేపీ నాయకత్వం ఈటెల కిందకి వస్తుంది అని కొన్ని శక్తులు ఈటెలను ఓడించారనే ఒక ప్రచారం కూడా ఉంది. ఇప్పుడు
అంటే ఊపు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీని అదే ఊపు కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్ళడంలో కొంత ఇబ్బందికర పరిస్థితుంది కాబట్టి హరీష్ రావు లాంటి ఒక బలమైన నాయకుడిని ఇటువైపు లాక్కొని తీసుకొస్తే మనకి బెటర్గా ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా రేపైనా మనం ఎదగలం. బీఆర్ఎస్ని భూస్థాపితం చేయాలి, మొత్తం లేపేసేయాలి బీఆర్ఎస్ని. అప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, కాంగ్రెస్ ఉంటే ఈజీగా తొక్కేయచ్చు మనం. ఈ రకమైన ఆలోచన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జరుగుతున్నట్టుగా సమాచారం. ఏమంటారు?
బీజేపీ యొక్క లక్ష్యం ఏంటి? తెలంగాణపై కమలం వికసించాలి. తెలంగాణలో కమలం ఎప్పుడు వికసిస్తుంది? ఇప్పుడున్న నాయకత్వం ద్వారా వికసించే కమలమైనా ప్రస్తుతం ఉన్నది.
లేదు.
కాబట్టి ఈ కమలానికి మరి బీఆర్ఎస్లో నుంచి కొంత తెచ్చుకునే ప్రయత్నం, అది హరీష్ రావు రూపంలో రాబట్టాలనేది ఇవాళ బీజేపీ మొదటి నుంచి కూడా చూస్తున్నదే. అది ఎంత మేరకు ఫలిస్తుంది అనేది మనం చూడాలి. ఎందుకని అక్కడ కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ ఉన్నంత వరకు బీఆర్ఎస్కి ఏమీ డోకా లేదు.
ఓకే.
ఏది కేసీఆర్ని కనుగప్పి బీఆర్ఎస్ని కబళించే అవకాశం అంతకన్నా లేదు.
లేదంటారా? ఓకే.
ఎందుకంటే కేసీఆర్కి తెలంగాణ ప్రజలకి అవినాభావ సంబంధం ఉంది. తెలంగాణ తెచ్చాడు అనే భావన ప్రజల్లో ఇప్పటికీ కేసీఆర్ పైన ఉన్నప్పుడు కేసీఆర్ అంటే ఒక రకమైన భయం కూడా ఉంటుంది బీజేపీకి.
కాబట్టి కేసీఆర్ ఉన్నంత వరకు కదిలించే అవకాశం లేదు. కేసీఆర్ అనారోగ్యం, ఆయన గనక తేరుకుని మళ్ళా పార్టీ పగ్గాలు చేతబట్టి అసెంబ్లీలో గనక అతను మళ్ళా దెబ్బతిని పులిలాగా విజృంభిస్తే అది వేరు. అలా కాకుండా కేసీఆర్ మరి ఈ ఓటమితో కుంగిపోయి ఆయన అటు శారీరకంగా మానసికంగా కొంత ఇబ్బంది పడ్డాడు అనుకోండి. ఆ పరిస్థితుల్లో ఇక్కడ పార్టీని సర్వైవ్ చేసే వ్యక్తులుగా వీళ్ళిద్దరిలో ఈ అంతర్యుద్ధం వచ్చినప్పుడు
ఓకే, అప్పుడు డెఫినెట్గా ఆ మార్పు జరిగే అవకాశం.
హరీష్ రావు ఇక్కడ నాయకత్వం ఇవ్వరు, లేనప్పుడు ఆయన మరి ప్రత్యామ్నాయం చూసుకోవడం సహజం. ఈ పరిస్థితుల్లో బీజేపీకి అతను మళ్ళుతాడు.
ఇంకో చర్చ సార్, బీజేపీ నేతను ఇంకా ఎన్నుకోలేదు, బీజేపీ శాసనసభాపక్ష నేత, అది ఇంకా పోస్ట్ ఖాళీగానే ఉంది. ఇప్పుడు హరీష్ రావు వస్తే దాన్ని ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంది, ఏమంటారు? దానికోసమే చూస్తున్నట్టుగా ఒక లెక్క వేస్తున్నారు.
బీజేపీ ఇన్నాళ్ల పాటు లెజిస్లేచర్ పార్టీ లీడర్ని ఎన్నుకోలేకపోవటానికి కారణం ఏంటి? ఇప్పుడు మొదటి నుంచి బీజేపీ చేస్తున్న తప్పుల్లో ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు బండి సంజయ్, అరవింద్, హేమాహేమీలందరూ దిగారు, బాపురావు, ఎంపీలందరినీ దించారు మొన్న అసెంబ్లీలో.
అవును అవును
ఒక్క కిషన్ రెడ్డిని తప్ప నలుగురు ఎంపీల్లో ముగ్గురు ఎంపీలు ఓడిపోయారు. వాళ్ళల్లో ఏ ఒక్కళ్ళు గెలిచినా ఇవాళ శాసనసభాపక్ష నాయకుడిగా ఎన్నికయ్యేవాళ్ళు.
అవును.
ఎవరు అటు అరవింద్ గెలిచినా సంజయ్ గెలిచినా ఇనానిమస్గా ఆయనకి ఇచ్చేసేవాళ్ళు.
ఇక్కడ ఈ రెండు స్థానాల్లో ఈటల రాజేందర్ గెలిచినా కానీ వచ్చేది ఆయనకి.
ఇప్పుడు హరీష్ రావు కోసమే ఇక్కడ బీజేపీ శాసనసభాపక్ష నాయకుడి ఎంపిక ఆగుతోందంటావా?
అలాంటి చర్చ జరుగుతుంది ప్రస్తుతం.
అంటే హరీష్ రావు ఇక్కడ కర్చీఫ్ వేసినట్టు మనం ఎలా చూడాలా?
ఎస్.
అంటే ఇప్పుడు శాసనసభాపక్ష నేత ఎంపికకు దీనికి పొసగదు నేను అనుకోవటం. హరీష్ రావు ఒక విషయం తెలుసుకోవాలి, హరీష్ రావు అంత పిచ్చోడేమీ కాదు. తనకు పూర్తిగా నమ్మకం లేకుండా ఆయనేమి అక్కడ ఉన్న పడవను వదులుకునే యువతలకి అడుగు పెట్టాడు. ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి అన్నారు. బీసీ ముఖ్యమంత్రి నినాదంతో మొన్న ఎన్నికల్లోకి వెళ్ళింది బీజేపీ.
అవును
ప్రధాని మోడీ ఇక్కడ 5-6 సభల్లో పాల్గొన్నారు.
అవును.
ప్రతి సభలో బీసీ ముఖ్యమంత్రి అంటూ పక్కన ఎవరిని చూపించాడు?
ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్ ముఖ్యమంత్రి అయిపోయినంత పని అయిపోయి ఏం జరిగింది? ఈటలని 2 చోట్ల ఓడించిన దాకా నిద్రపోలేదు.
అవును.
అంటే బీజేపీలో అంతర్గత శక్తులు ఎంత బలంగా పనిచేస్తున్నాయి అనే దాన్ని గమనిస్తే హరీష్ రావు కూడా మరో ఈటల కాకూడదు.
ఓకే.
ఇవాళ ఈటెల టీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చి ఒకసారి గెలిచాడు.
ఓకే, సర్వైవ్ అయ్యాడు. కానీ ఇప్పుడు రెండు చోట్ల ఓడిపోయాడు.
అవును.
ఇవాళ ఈటెల రాజేందర్ యొక్క వ్యక్తిత్వం ప్రమాదంలో పడింది, ఆయన నాయకత్వమే ప్రమాదంలో పడింది. ఒక బీసీ నాయకుడు ఆ స్థాయికి ఎదిగినటువంటి వాడు, ఉద్యమంలో నుంచి ప్రారంభమైనటువంటి వ్యక్తి, ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి ఈటెల రాజేందర్ ఇవాళ బీజేపీ బలి తీసుకుంది కదా. ఎందుకని రెండు చోట్ల ఓటమి అనేది ఈటెల నిఘంటువులోనే లేదు కదా ఇప్పటి వరకు కూడా.
అవును. ఇప్పుడు హరీష్ రావు గారి విషయంలో కూడా అట్లా జరిగే ఛాన్స్.
ఇప్పుడు మరి ఈటెలని గుణపాఠంగా తీసుకుంటే హరీష్ రావు మరి ఎలా వర్కౌట్ అవుతుంది? రేపొద్దున హరీష్ రావు వచ్చినా కూడా బీజేపీలో హరీష్ రావును కూడా ఇలాగే చేస్తే మరో ఈటెలు అయ్యే ప్రమాదం ఉంది.
ఓకే, ఉంటుందంటారా? ఓకే.
కాబట్టి హరీష్ రావు ఇవన్నీ కూడా చూసుకోవాలి. మేనమామ పట్ల పూర్తి గౌరవం ఉంది, పార్టీ పట్ల నిబద్ధత ఉంది. ఇక చిన్న చిత్కా పొరపచ్చాలంటావా, వాటిని పరిష్కరించాల్సిన పెద్ద ఆయన కేసీఆర్. ఆయన ఉన్నంత వరకు బీఆర్ఎస్కి ఏమీ డోకా ఉండదు.
ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల ముందు జాయిన్ కావాలా లేకపోతే పార్లమెంటు తర్వాత జాయిన్ చేయించుకోవాలా, ఈ రకమైనటువంటి చర్చలు కూడా బీజేపీ అధిష్టానంతో చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ సార్.
రేపటి
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏవైనా పర్ఫార్మెన్స్ బీఆర్ఎస్ది చాలా తక్కువగా ఉంటే అప్పుడు డెఫినెట్గా ఈ ఆలోచన చేసి బీఆర్ఎస్ లేకుండా చేద్దామని ఒక ప్లాన్.
పార్లమెంట్ ఎన్నికలే గీటురాయి. రాబోయే తెలంగాణ రాజకీయ పార్టీల మనుగడకు పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే గీటురాయి అవుతున్నాయి. రేవంత్ రెడ్డి నాయకత్వ సామర్థ్యానికి అదొక పరీక్ష అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి నాయకత్వం సుస్థిరం కావాలంటే కాంగ్రెస్ స్వీప్ చేయాలి. ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా 17 పార్లమెంట్ సీట్లలో ఒకటి వదిలేసినా కూడా అదే మరి గనక కేసీఆర్ ఇవాళ మరి తిరిగే పరిస్థితి ఉందా? ఈ 100 రోజులు ఇంకా ఉన్న ఎన్నికల్లో 2 నెలల్లో ఆయన కోలుకుని మొన్న అసెంబ్లీకి తిరిగినంత సుడిగాలి ప్రచారం కేసీఆర్ చేయగలడా? చేసే పరిస్థితి లేనప్పుడు మరి జోడెద్దులుగా పార్టీని నిలబెట్టాల్సింది, నడపాల్సింది ఎవరు?
లేదు. అవును, కేటీఆర్
హరీష్ రావు, కేటీఆర్. ఈ రెండు ఎద్దులే ఒకదాంతో ఒకటి కనుక మరి ఈ విధంగా కుస్తీ పడితే ఇక బీఆర్ఎస్ బండి కాస్త బోల్తా కొట్టు.
బోల్తా పడుతుంది. దాని తర్వాత పర్యవసనాలు ఎలా ఉంటాయి అనేది కూడా చూద్దాం సార్. ఎట్లా ఉంటుంది పార్లమెంటు గీట్రాయి మీరు అంటున్నారు కాబట్టి ఆ ఫలితాల తర్వాత పరిణామాలు ఏమన్నా వేగంగా మారుతాయి, చూద్దాం ఎట్లా ఉంటుందో. Thank you very much sir.
నమస్తే.